నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఖాసీం బి టీచరా రాక్షస? ఇక్కడ చాలామంది ఉదారవాదులమని చెప్పుకునే వాళ్ళంతా ఈ కాసింబికి మద్దతు తెలుపుతూ, అరే సైన్స్ టీచర్ తప్పేముంది, ఆవు మెదడు గురించి పాఠం చెప్పింది కాబట్టి ప్రాక్టికల్గా చూపించడం కోసం తీసుకొని వచ్చింది, దీన్ని కూడా తప్పు పడతారే అని మాట్లాడుతున్నారు. కానీ ఇలానే ఏ గుండెకాయను చూపించాలనో, ఏ లేకపోతే కండ్లను చూపించాలనో, ఇంట్లో ఉన్న తల్లి గుండెనో కండ్లనో పీకి రాక్షసిగా మారుతుందేమో అని మరికొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా ఒక ఉపాధ్యాయురాలుగా ఉండి తన పరిధిని దాటి ఎందరో మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆవు మెదడును తీసుకొచ్చి క్లాస్ రూమ్లో చూపించడం అనేది చాలా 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 తప్పు. ఇది ఎక్కడ జరిగింది ఏంటి అనేది తెలుసుకునే ముందు ఆ స్కూల్కి సంబంధించిన పిల్లలు మాట్లాడారు, ఒకసారి ఆ వీడియో చూద్దాం.
పదో తరగతి చదువుతున్నాను. కాశింబి టీచర్ మేడం మా ఫస్ట్ లెసన్ పోషణ లెసన్ చెప్పింది. రెండు రోజులు చెప్పినాక లాస్ట్ లెసన్ను చెప్పింది మాకు. మేము మేము టీచర్కి బ్రెయిన్ తే అని అడగనే లేము, కానీ టీచరే బ్రెయిన్ తెచ్చి మాకు చూపించింది. టీచర్ ఈ బ్రెయిన్ ఎవరిదని మేము చాలాసార్లు అడిగినా మాకు ఏమి చెప్పలేదు. ఎవరిదైతే మీకు ఎందుకు అన్నది. తర్వాత పెట్టి వచ్చినాక మాకు చెప్పింది ఇది ఆవు బ్రెయిన్ అని. ఆవు బ్రెయిన్ ఎవరు తెచ్చిండంటే మా సార్ తెచ్చిండు అని చెప్పింది. ఇంటికాడ మాకు ఈడ ఫోటో కూడా దిగింది, ఫోటో దింపిపించుకుంది. స్మెల్ వస్తుంది టీచర్ అంటే కూడా దూరంకి వెళ్ళి చూసినాము. ఇక మాకు నైన్త్ వాళ్ళకు కూడా చూపించినాక మాకు మళ్ళీ ఎయిత్ పీరియడ్ చూపించింది. మీరు మళ్ళీ ఎయిత్ పీరియడ్ చూడండి అని చూపించినాక మళ్ళీ ఇక సోషల్ టీచర్ వచ్చిండే. ఎయిత్ పీరియడ్ వచ్చినాక సోషల్ టీచర్ వస్తే సోషల్ టీచర్ ఐదు నిమిషాలు ఆగు అని చెప్పి మాకు చూపించినాక మళ్ళీ తీసుకొని పోయింది. Thank.
Right, చూసారు కదా అమ్మాయి చెప్పింది. ఇది వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండలం పరిధిలోని జెడ్పీహెచ్ఎస్ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగింది. మంగళవారం రోజు స్థానిక సైన్స్ టీచర్ కాసింబి పదవ తరగతి క్లాస్ రూమ్లోకి మాంసం, అది కూడా ఆవు మెదడు అంటే బ్రెయిన్ అని తీసుకుని వచ్చి విద్యార్థులకు బ్రెయిన్ ఇలా ఉంటుంది అని చూపిస్తూ ఫోటోలు దిగుతూ ఫోజులు ఇచ్చింది. ఆ ఫోటోలు కూడా మన స్క్రీన్ మీద ప్లే అవుతున్నాయి, చూడొచ్చు. ఇది గ్రహించిన కొందరు విద్యార్థులు ఆగ్రహించారు. అయినా టీచర్ వినకుండా ఇట్టి ఫోటోలను స్కూల్ గ్రూప్లో నందు కూడా పోస్ట్ చేసింది. తీరా ఈ విషయం పక్కనున్న టీచర్లకు తెలియడంతో టీచర్ని గట్టిగా నిలదీయడంతో ఆ ఫోటోలను డిలీట్ చేసింది. ఆ తర్వాత ఎవరికైనా చెప్పుకోండి అని దురుసుగా తోటి టీచర్కి సమాధానమిచ్చింది. ఈ విషయం కాస్త బయటపడటంతో బుధవారం బీజేపీ నాయకులు ఇటు విషయాన్ని సీరియస్గా తీసుకొని హిందూవాదులతో కలిసి స్కూల్ ముందు ధర్నాకు దిగారు. టీచర్ని వెంటనే సస్పెండ్ చేయాలని, ఇలాంటి చేష్టలు చేయడం తప్పని హెచ్చరించారు. స్కూల్ టీచర్ అయ్యుండి ప్రత్యక్షంగా ఇలా బ్రెయిన్ చూపించడం, అది కూడా ఆవుది అని చెప్పడం ఏంటని ప్రశ్నించి ధర్నాకు దిగారు. దానికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ను కూడా ప్లే చేస్తాను, ఒకసారి చూసేయండి.
నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన టీచర్లు, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన టీచర్లు సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ఓకే, చాలామంది ఉదారవాదులు చెప్తున్నట్టు ఒకవేళ నిజంగా చూయించాల్సి వస్తే త్రీ డీలో చూయించడానికి, ఎల్ఈడీలో చూయించడానికి కూడా అనేక అవకాశాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని వదిలేసి కావాలని ఆవు మెదడు అని తీసుకొచ్చి అక్కడ ఉన్న పిల్లలకు టీచర్లకు చూపిస్తోందంటే ఆ పైశాచికత్వం ఏంటి అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరోవైపు ఈ విషయంపై పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని బాధ్యులపై చర్యలు తీసుకుంటామని రూరల్ సీఐ హామీ ఇవ్వడంతో బీజేపీ నాయకులు సద్దుమణిగారు. రూరల్ సీఐ మాట్లాడిన వ్యాఖ్యల్ని కూడా మీరు చూడొచ్చు.
మనకు DO గారితో మాట్లాడిన తర్వాత DO గారు ఏం చెప్పడం చెప్పడం జరిగిందంటే, వారు విద్యార్థుల యొక్క వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ ప్రధానోపాధ్యాయుల యొక్క వాంగ్మూలం వాంగ్మూలం కూడా తీసుకోవడం జరిగింది. రిటర్న్ లోపల తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ జరిగిన నిన్న జరిగినటువంటి సంఘటన మరి విద్యార్థుల వాంగ్మూలము మరి ప్రధానోపాధ్యాయుల వాంగ్మూలం ప్రకారము అది ఆవుది అనేటటువంటిది తేలింది. కాబట్టి ఇదే విషయాన్ని DO గారు రాతపూర్వకంగా మాకు తగు చర్యలకై పంపిమని పంపిమని చెప్పడం జరిగింది. కాబట్టి రాతపూర్వకంగా నేను ఖచ్చితంగా పంపిస్తాను. ఈ రోజు సాయంత్రం వరకు పూర్తిగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి DO గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయంపై మీకు ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
సాయంత్రం వరకు సార్. సార్ చెప్ ఇక సార్ చెప్పినట్టు సాయంత్రం వరకు ఒకవేళ యాక్షన్ కాకపోతే మనమందరం మళ్ళీ రేపు యాక్టివ్గానే ఉండాలి, ఓకేనా? యాక్షన్ తీసుకునే వరకు అందరు యాక్టివ్ ఉంటారు సార్.
చేస్తాను చేస్తాను చెప్తాను, మేడం గారు చెప్తాను సార్, ఖచ్చితంగా చెప్తాను.
అందరు యాక్టివ్ ఉంటారు.
మేడంని మన అందరి సమక్షంలోనే ఇప్పుడే పంపించేస్తాం. మీరందరూ ఇట్లా సైడ్ అయ్యండి, పోలీస్ కస్టడీలో మేడం వెళ్ళిపోతుంది.
రైట్, చూశారు కదా, మొత్తానికి ఈవిడ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఈమెను సస్పెండ్ చేశారా లేదా? ఇలాంటి వాళ్ళు ఎందుకు అనంటే గోవులను రక్షించుకోవాలి, గో సంరక్షణ అనేది చాలా ముఖ్యం, ఎంతోమంది మనోభావాలను దెబ్బతీస్తుంది గోవుకేమన్నా అవుతే అనేవి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న తరుణంలో కావాలని గో ఇది ఆవు మెదడు అని తీసుకొని వచ్చి చూపిస్తుందంటే నన్ను ఆ పైగా తోటి టీచర్లతో ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోతే నన్ను ఏం చేస్తారు అనే కొవ్వ, కొవ్వుతో ఏదైనా మాట్లాడేస్తే ఏం కాదు అనుకుంటారా? లేకపోతే మళ్ళీ మైనారిటీలు సెక్యులర్లు మా మీద అన్యాయం జరుగుతుందని ఏదైనా యాక్షన్ తీసుకుంటే బయటకు వచ్చి ధర్నా చేయొచ్చు అనే పొగరా? ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే నేను మళ్ళీ చెప్తున్నా, గురువును దైవంతో సమానంగా పూజిస్తాం, ఆ స్థానాన్ని ఇస్తాం. అలాంటి గురువులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోం. ఎట్టి పరిస్థితిలో కాసింబీని సస్పెండ్ చేయాల్సిందే. చెయ్యకపోతే ఖాసీం బి లాంటి వాళ్ళు కుక్కళ్ళలుగా పుట్టుకొస్తూనే ఉంటారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్న విషయమే అండి, చాలామంది R Voice channel చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And కొన్ని రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు, ఇంకొన్ని రోజులు కూడా అలానే ఉంటుంది. చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల ఆ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. ఆ కారణంతో ఇంకా కొన్ని రోజులు కూడా కొంత డిస్టర్బెన్స్ ఉండొచ్చు ఛానల్లో. బట్ ప్ర పడిన ప్రతి వీడియోని మీరు ఆదరిస్తారు అనే ధైర్యంతోనే కొంత లేట్ అయినా కూడా వీడియోస్ని టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈరోజు ఈ ఛానల్ ఇలా నడుస్తుంది అన్నా, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ ఖచ్చితంగా వీడియో చేయాలి అనే సంకల్పంతో చేస్తున్నామన్నా మీరందరూ మా మీద చూపిస్తున్న ఆదరాభిమానాలు, ఆర్థికంగా చేస్తున్న సహాయమే కారణం. మీరు అలానే చేస్తూ ఉంటే ఇంకా ధైర్యంతో ముందు ముందుకు ఛానల్ని తీసుకెళ్ళడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం, చేస్తూనే ఉంటాం. ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. మీరిచ్చే చిన్న యాడ్ మాలాంటి ఛానళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో తెలుసా? నిజాలను నిర్భయంగా చెప్పడంలో ఆర్థికంగా స్టామినా ఉంటే ఇంకా ఎంత గట్టిగా పోరాడగలుగుతామో తెలుసా? కాబట్టి వ్యాపార ప్రకటనలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మా మా వ్యూవర్షిప్ ద్వారా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే మా ఛానల్ నిలదొక్కుకోవడానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.